Hello friends, welcome back to our channel. మీకు ఒక చిన్న ప్రశ్న. మీ బంగ్లా ట్రంక్లో, పాత అల్మారాలో, లాకర్లో కానీ ఓ యాభై పైసల నాణం పడి ఉందని మీకు తెలుసా? అదే యాభై పైసల నాణం ఇప్పుడు మార్కెట్లో ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు విలువను కలిగి ఉందని మీరు ఊహించగలరా? అవును, ఇదేదైనా ఊహ కాదు, నిజంగా అలాంటి నాణాలు ఉన్నాయి. ఇప్పుడు యాభై పైసల నాణాలు పంతొమ్మిది వందల అరవై దశకంలో నుంచి రాబోయే పాతికేళ్ల వరకు విరివిగా వాడబడ్డాయి. కానీ అన్ని యాభై పైసల నాణాలు విలువైనవి కావు. ఇక్కడ ప్రత్యేకత ఉన్న నాణాల గురించి మాట్లాడుకుందాం. అంటే ఏ నాణాలు అరుదుగా ముద్రించబడ్డాయి, ఏ నాణాలు తప్పుడుగా ముద్రించబడ్డాయి, లేదా ఏ నాణాలు మింట్ ఎర్రర్స్తో వచ్చాయి. అవే నాణాలు కలెక్టర్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం యాభై పైసల నాణం. ఈ నాణం ముంబై మింట్లో తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడింది. ఈ నాణం మెటాలిక్ కంపోజిషన్ కాస్త వేరుగా ఉంటుంది. నాణం మీద ముద్రణ కొద్దిగా తేడాగా ఉండటం వంటి లక్షణాలు కలిగి ఉండటంతో న్యూమిస్మాటిక్ కలెక్టర్లు అంటే కాయిన్ కలెక్టర్లు దీనికి పెద్ద విలువ చెల్లిస్తున్నారు. కొంతమంది కలెక్టర్లు ఈ నాణెం కండిషన్ బాగుంటే, అంటే మింట్ స్టేట్లో ఉంటే ఏకంగా ఐదు ఆరు లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్నిసార్లు నాణెం మీద డేట్ ముద్రణ తేడాగా ఉంటే అలాంటి ఎర్రర్ కాయిన్స్ విలువ మరింత పెరుగుతుంది. అనే ప్రత్యేకంగా తయారు చేసిన నాణాలు ఉంటాయి. ఇవి సాధారణంగా జనరల్ పబ్లిక్కు ఇవ్వబడవు. కానీ ఎవరైనా కలెక్టర్స్ చేతికి వచ్చాయంటే వాటికి ధరలు లక్షల్లోకి వెళ్తాయి. కొన్ని నాణాల మీద మింట్ మార్క్ మిస్సింగ్ అయి ఉండొచ్చు. ఉదాహరణకు ముంబై మింట్లో ముద్రించబడిన నాణెం మీద డైమండ్ సింబల్ ఉంది. అది లేకపోతే అది ఒక అరుదైన నాణెమై ఉండే అవకాశం ఉంటుంది. మీ నాణెం మీద సంవత్సరం చూస్తారు. నాణెం మీద మింట్ మార్క్ ఏది ఉందో చూసి దాని కండిషన్ బాగుంటే మీరు ఖచ్చితంగా కొంత మంచి మొత్తంలో పొందొచ్చు. ఈ నాణాన్ని ఓఎల్ఎక్స్, ఈబే, న్యూమిస్మాటిక్ ఫారంలలో పెట్టి అమ్మే ప్రయత్నం చేయొచ్చు. దయచేసి మోసపూరిత ప్రకటనల నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇక మీ రెస్పాన్సిబిలిటీ, మీ పాత నాణాలు పాత జేబులో ఉన్నవో పాత డ్రాయర్లో ఉన్నవో ఒకసారి బాగా చూసుకోండి. మీరు ఊహించనంత విలువ ఉన్న సంపద మీ దగ్గర ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.